హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో వచ్చి చింతకాయలతో మనము పచ్చడి ఎలా పెట్టుకోవాలో, పచ్చి చింతకాయలు ఇప్పుడు సీజన్ కదా. సో ఫస్ట్ కొన్ని చింతకాయలు తీసుకొని కడిగేసుకొని వాటికి పైన తోలు ఉంటుంది కదా, పొట్టు, దాన్ని మొత్తం తీసేసుకోవాలి. స్పూన్ హెల్ప్తో, వేళ్ళతో పీకితే అది మనకి లోపలికి వెళ్ళిపోయి నొప్పేస్తుందండి. స్పూన్స్తో పీక్కుంటే ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత ఇలా ఒక 4-5 అలా వేసుకొని ఇలా మంచిగా దంచుకోవాలి. లోపల ఇత్తనం ఉంటుంది కదా, అది మరీ ఎక్కువ నున్నగా అవనవసరం లేదు, ఒక 2-3 పీసులుగా విరిగితే చాలు. సో అలా మంచిగా నున్నగా కొట్టేసుకోవాలండి. మా ఇంట్లో పెద్ద రోలు చెప్పాను కదా, అవైలబిలిటీలో లేదు, దాని మీద మూటలు అంతా వేసేసాం. అందుకని ఇలా చిన్న రోలుతో ఒక 5-6 వేసుకొని చిన్నగా దంచేసుకున్నామండి. దీంట్లోకి మనము కారము, ఉప్పు వేసుకొని అట్లానే నానబెట్టుకొని మళ్ళీ తాలింపు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా మళ్ళీ పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, వాటిని 2 పీసులుగా కట్ చేసేసుకొని కడగబెట్టి ఆరబెట్టుకున్న తర్వాత ఇలా మిక్సీకి వేసేసుకోవాలి. ఇది మనం కారంని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. మన కారం ఎంత కావాలంటే అంత, మేము కొంచెం ఎక్కువగానే వేసాము, కారం కారంగా ఉంటుందనేసి. సో ఈ మిరపకాయలు తక్కువ ప్లస్ ఉప్పు ఉంటుంది కదా, అది వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి, మూడు బాగా కలిసేలాగా. దీన్ని మనం ఎత్తి ఒక ఫ్రిడ్జ్లో ఒక 3 డేస్ 4 డేస్ అలా పెట్టేసుకున్న తర్వాత విత్తనాలు ఉంటాయి కదా దీంట్లో, అవి తీసేసుకొని మళ్ళీ తాలింపు కావాలంటే తాలింపు పెట్టేసుకొని లోపల పెట్టేసుకోవడము. ఇక్కడ విత్తనాలు తీసేస్తున్నాము. కొంతమంది విత్తనాలు ఉంటే కూడా బాగుంటుంది అనుకుంటారు, సో వాళ్ళు అలానే పెట్టుకోవచ్చు. మాకు విత్తనాలు వద్దనేసి మొత్తం దీంట్లో ఉన్నవంతా ఫస్ట్ నార్మల్ చేత్తోనే తీసేసినాము. తీసినప్పుడు ఏం మంట అవ్వలేదు, తీసిన తర్వాత చెయ్యి అయితే ఫుల్ మంటేసింది. ఒక 5-6 అవర్స్ వరకు చెయ్యి అయితేనా వాటర్లోనే ఉండాల్సి వచ్చింది, అంత మంటేసింది. సో మీరు ఒకవేళ ట్రై చేస్తే పేపర్ గ్లౌజులు ఉంటాయి కదా మనకి, కవర్స్ వస్తాయి కదా వైట్ కవర్స్, అలాంటి గ్లౌజులు వస్తాయి. లేదా అవి అవైలబుల్ లేకపోతే కవర్లే నార్మల్ వైట్ కవర్లు చేతికి తొడిగేసుకునేసి ఇలా తీసుకోవడం అయితే బెటరు. సో మొత్తం విత్తనాలు తీసేసుకొని మొత్తం దాన్ని కొంచెం మెత్తగా మ్యాష్ చేత్తోనే మ్యాష్ చేసుకున్నట్టు చేసేసుకొనేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం వాడుకోవచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్, చాలా టేస్ట్.